హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకి నమస్కరించుకొని వీడియోలోకి వెళ్దాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా మనకి ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, రెండు విషయాలు ఒంటరిగా తెలుసుకో. ఇది నీ కంట పడింది అంటే అదృష్టం అనేది నీ తలుపు తట్టినట్టే. నా మీద నమ్మకంతో కొంచెం సమయాన్ని కేటాయించి ఒక 2 నిమిషాలు వినమ్మా. నమ్మకంతో శ్రద్ధ సబూరితో నా సందేశాన్ని విన్నావు అంటే కేవలం 5 నిమిషాల్లో నీ కల తీరిపోతుంది తల్లి. అది ఎంత పెద్ద కోరికైనా సరే తీరడానికి దారి అన్నది కనిపిస్తుంది. నేనే నీకు స్వయంగా చూపిస్తాను. ఆ దారిలో నేను నిన్ను నడిపిస్తాను. ఈ వీడియో పూర్తయ్యేలోపు ఏదో విధానంగా నీకు ఆ సందేశం అయితే తెలుస్తుంది, నీ చెవిన పడుతుంది అంటూ ఈరోజు బాబాగారు అయితే మనకు ఒక నిగూఢమైన సందేశంతో వచ్చారండి. మరి బాబాగారు మాటల్లోని అర్థమేంటో పరమార్థం ఏంటో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్టు అందివ్వండి. అలాగే మన వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయక చివరి వరకు చూస్తే మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక బాబాగారి సందేశం ఏంటి అంటే, బిడ్డ, ప్రతిరోజు నన్ను అడుగుతున్నావు కదా తల్లి, నా ముందు మోకాళ్ళ మీద కూర్చొని అడుగుతున్నావు కదా తండ్రి, నేను ఈ ప్రపంచంలో ఒంటరిగా ఉన్నానేమో అనిపిస్తుంది. నా సహాయానికి నా తోడుకు ఎవరు రారేమో అనిపిస్తుంది. నా కష్టాల్లో బాధల్లో కూడా ఒక్కరు కూడా నాకు చేయూతనివ్వరేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు బాధ వచ్చినా, కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, ఆనందం వచ్చినా నేను ఒక్కదాన్నే ఒంటరిగా మిగిలిపోయాను అంటూ బాధపడుతున్నావు కదా బిడ్డ. నీ బాధనంతా కూడా పోగొట్టడానికి ఈరోజు నేను ఒక చక్కటి సందేశంతో వచ్చాను తల్లి. నా సందేశం విన్నావంటే నీ మనసులో బాధ అంతా కూడా తొలగిపోతుంది. అలాగే నీ మనసులో ఉన్న కోరిక ఏదైతే ఉందో అది కేవలం 5 నిమిషాల్లో తీరిపోతుందని, నీ కోరిక నీ కల ఏదైతే ఉందో అది 5 నిమిషాల్లో తీరిపోతుంది. అది తీరడానికి నీకు మార్గం అనేది ఏర్పరుస్తాను బిడ్డ. ఇవన్నీ నీకు అర్థం అవ్వాలి అంటే ఒక 2 నిమిషాలు నా సందేహం విను అంటూ బాబాగారు అయితే ఇలా కథ చెప్పడం మొదలుపెట్టారండి. ఒక ఊరిలో ఒక గురువు గారు ఉంటారు. ఆ గురువు గారు అందరి ప్రజలలాగానే ఊళ్ళో నివసించకుండా ఆ ఊరికి దూరంగా ఉన్న నది అవతల వైపు ఒక ఆశ్రమాన్ని ఏర్పరచుకొని ఆయన అక్కడ శిష్యులకి అంటే పాఠాలు అవి బోధిస్తూ ఉంటారు. ఆయన జీవితాన్ని అక్కడే కొనసాగిస్తున్నారు. అక్కడికి ఒక రాజు తన కొడుకుతో వస్తాడు. ఆ కొడుకుని తీసుకొచ్చి గురువుగారికి అప్పగిస్తూ, గురువుగారు, నా కొడుకు చాలా అమాయకంగా పెరుగుతున్నాడు. తనకు మంచి ఏంటో చెడేంటో ఏది కూడా తెలియకుండా పోతుంది. మా దగ్గర రావాల్సినంత ఐశ్వర్యం ఉంది, డబ్బుంది, కొనలేనిది అంటూ ఏదీ లేదు. తనని చాలా గారాబంగా పెంచుకుంటూ వస్తున్నాము. దానివల్ల ఏమవుతుంది అంటే తనకి మంచి చెడు అన్నది అసలు అర్థం కాకుండా పోతుంది. తను అందరి మీద కూడా పెత్తనం చెలాయిస్తున్నాడు, నలుగురి మీద కూడా అధికారం చూపిస్తున్నాడు. ప్రేమ అనేది అతనికి కొద్దిగా తెలియకుండా పోతుంది. గౌరవం ఎలా ఇవ్వాలో కూడా అర్థం కాకుండా పోయింది. మీరు ఒక రాజకుమారుడు అనే భావన లేకుండా మిగతా శిష్యులకు ఏ విధంగా అయితే బోధిస్తున్నారో నా కుమారుడికి కూడా అలాగే బోధించండి. అందరిలో ఒకరిగా చూడండి, వారిని రాజకుమారుడు అన్న భావనతో అస్సలు చూడకండి. ఎందుకంటే వాడికి జనాల విలువ అనేది తెలియాలి. ఎక్కడ మర్యాద ఇవ్వాలి, ఎక్కడ ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎవరికి ప్రేమ పంచాలి అన్నది వాడికి అర్థం అవ్వాలి. అది మీరు నా కొడుకుకి తెలిసేలాగా చెయ్యండి అని చెప్పి ఆ గురువు గారికి ఆ రాజుగారు తన కొడుకుని అప్పగించారు. అప్పుడు ఆ గురువు గారు, ఏం బాధపడవద్దు, ఈ శిష్యుని అంటే మీ కుమారుని నేను మంచి తెలివితేటలతో పాటు మంచి చెడు అంటే ఏమిటో తనకు తెలియపరిచేలాగా నేను చూసుకుంటాను అని చెప్పడంతో ఆ గురువు గారి మీద నమ్మకంతో తన కొడుకుని ఆ రాజు అక్కడ వదిలిపెట్టి తను వెళ్ళిపోతాడు. అప్పుడు ఆ రాజకుమారుడు ఆశ్రమానికి వచ్చేటప్పుడు ఒక గుర్రపు బండిలో రావడానికి శిష్యులందరికీ కూడా వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అంటే మన ఆశ్రమానికి ఒక రాజకుమారుడు వచ్చాడు, మన గురుకుల పాఠశాలలోకి ఒక అబ్బాయి వచ్చాడు. అతడు మామూలు అబ్బాయి కాదు, ఒక పెద్ద రాజకుమారుడు. అతడిని మనం మంచిగా చూసుకుంటే మనకి భవిష్యత్తులో పనులని కూడా అతని ద్వారా చేయించుకోవచ్చు. అతను చాలా బాగా ఉపయోగపడతాడు అని చెప్పి కొంతమంది శిష్యులు ఆలోచిస్తారు. సరే, ఇదంతా కూడా ఏది పట్టించుకోకుండా ఆ రాకుమారుడు మాత్రం మనసులో ఒకటే అభిప్రాయం కలిగి ఉన్నాడు. మా అమ్మ నాన్నలను ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు. నాకు ఇక్కడ ఉండడం అస్సలు ఇష్టం లేదు. ఈ వాతావరణం కానీ, ఈ మనుషులు కానీ, ఈ గురువు గారు కానీ నాతో అస్సలు నచ్చడం లేదు అని చెప్పి అక్కడే ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ బాధపడుతూ ఉండేవాడనమాట. అలా ఏడుస్తున్నప్పుడు ఆ అబ్బాయి దగ్గరికి గురువుగారు వచ్చి, బాబు నువ్వు ఏడవద్దు అని నేను అస్సలు చెప్పను. ఎందుకంటే నీకు ఈ వాతావరణం ఒక్కసారిగా మారేసరికి మనసుకి బాధ కలగడం సర్వసాధారణం. కానీ నీ యొక్క మంచిని కోరి నీ తండ్రి నిన్ను ఇక్కడ విడిచిపెట్టి వెళ్ళాడు.
నీకు జ్ఞానోదయం అని కలిగిన తర్వాత నీ తండ్రి గారిని పిలిపించి నేనే ఇక్కడ నుంచి వెంటనే నేను పంపించేస్తాను. అప్పటి వరకు నువ్వేం చేయాలో నీకే వదిలేస్తున్నాను. నీకు బాధ కలిగినంతసేపు ఏడువు, ఆ తర్వాత నువ్వే అంత సర్దుకొని సర్దుబాటు చేసుకొని మామూలు స్థితికి చేరుకుంటావు అని చెప్పి అనడంతో ఆ మాటలు అనేటివి అబ్బాయికి కొంచెం ధైర్యాన్ని ఇచ్చాయి. చాలామంది శిష్యులతోటి ఈ అబ్బాయి స్నేహభావాన్ని పెంచుకుంటాడు. అలా స్నేహంగా ఉన్న పిల్లల చేత అధికారికంగా ఆ పనులు అన్నీ కూడా చేయించుకుంటున్నాడు. ఈ పనులు చెయ్యి, ఆ పని చెయ్యి అని చెప్పి తన యొక్క సొంత పని చేయించుకుంటూ ఉంటాడు. ఎందుకంటే అంతకు ముందుకు రాజ్యంలో కూడా ఆ అబ్బాయికి ఉందా ఉండే భటులు ఆ అబ్బాయికి ఏది కావాలన్నా కానీ సేవలు చేసి పెట్టేవారు. అదే విధానంగా ఈ స్నేహితులతో కూడా ఆ అబ్బాయి చేయించుకోవడం ప్రారంభించారనమాట. ఇదంతా కూడా గురువుగారు గమనిస్తూనే ఉంటాడు. మాటలతో చెప్తే వారే అర్థం వయస్సు కాదు ఆ అబ్బాయిది, అంత వయసు కూడా లేదు ఆ అబ్బాయికి. కాబట్టి ఏదైనా కానీ చేతులతోనే చూపించాలన్న ఉద్దేశంతో గురువు గారు ఒకరోజు సాయంత్రం సమయంలో ఆ అబ్బాయిని పిలిపించి, బాబు, నీ యొక్క శశరికం ఏదైతే ఉందో అది పూర్తయింది. నువ్వు ఈ యొక్క పనిని చెప్పినట్టు చేస్తే చాలు. నేను ఇప్పుడు ఏదైతే చెప్పబోతున్నానో ఈ యొక్క పని కనుక నువ్వు చేశావు అంటే నీవు సంతోషంగా నీ నాన్నగారి దగ్గరికి వెళ్ళిపోవచ్చు. నేనే మీ నాన్నగారిని పిలిపించి ఈ శిష్యులు అందరికంటే కూడా నీ కొడుకు చాలా జ్ఞాని అని చెప్పి మరి పంపిస్తాను అని చెప్పి చెప్తాడు ఆ గురువు. ఆ మాటలు విన్న అబ్బాయికి చాలా సంతోషం కలిగింది. నా యొక్క శిష్యరికం పూర్తయింది, మీరు ఏది చెప్పినా కూడా ఈ ఒక్క రోజులోనే చేస్తాను, తర్వాత నన్ను పంపిస్తాను అంటున్నారు కదా గురువుగారు, అందుకు సంతోషం అని చెప్పి చెప్తాడు. అయితే ఇక ఆ గురువు గారు ఏం చెప్తారు అంటే, బాబు, నిన్ను నేను ఇప్పుడు ఒక ప్రదేశానికి తీసుకెళ్తాను పద అని చెప్పి తీసుకొని వెళ్తాడు. ఇక ఆ గురువు గారు ఒక పెద్ద కొండ మీదకి తీసుకొని వెళ్తాడు. ఆ కొండ మీద అతన్ని కూర్చోబెట్టి, ఆ రోజు రాత్రంతా కూడా నువ్వు ఈ కొండ అంతే ఉండాలి, ఈ కొండ మీదకి ఇంకొంచెం సమయం గడిచిన తర్వాత ఒక గద్ద వస్తుంది బాబు, ఆ గద్ద ఏం చేస్తుందో రాత్రంతా ఒక్కొక్కటిగా నువ్వు పరిశీలిస్తూ ఉండాలి, పరిశీలించి నా దగ్గరికి వచ్చి చెప్పు, అలాగే రేపు ఉదయాన్నే వచ్చి చెప్పు. అదే విధానంగా రేపు తెల్లవారుజామునే ఇక్కడికి ఒక గొర్రెల కాపరి తన గొర్రెలన్నింటినీ కూడా తోలుకొని వస్తాడు. ఆ గొర్రెల కాపరి అలాగే ఒక్కొక్క గొర్రె కూడా ఏం చేస్తున్నాయి అనేది కూడా నువ్వు పరిశీలించి నాకు చెప్పాలి. ఈ రెండు విషయాలు నువ్వు పూర్తి చేసుకొని నాకు చెప్పావు అంటే నీకు సంపూర్ణ జ్ఞానం కలిగినట్టే అని గురువుగారు చెప్పారు.
అలా గురువుగారు చెప్పేసరికి సరేనని చెప్పి ఇంకా గురువుగారు ఆ విషయాలను చెప్పి వెళ్ళిపోతారనమాట. ఇక అనుకున్నట్టుగానే గురువుగారు చెప్పినట్టుగానే కొంచెం సేపటికి ఆ కొండ మీదకి తన యొక్క పిల్లల్ని తీసుకొని ఒక గద్ద వస్తుంది. ఆ గద్ద ఏం చేస్తుందా అని చెప్పి చూసి ఆ పిల్లవాడు చాలా ఆశతో ఆతృతతో చూస్తూ ఉంటాడు. ఆ గద్ద అనేది రాత్రి సమయంలో తన యొక్క పక్షులు అంటే పిల్లలు, పక్షి పిల్లలు తన పిల్లలు ఏమైందని ఉన్నాయో ఆ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఆహారాన్ని తినిపిస్తూ ఇంకా ఉదయం ఎప్పుడవుతుందా అని చెప్పి కాచుకొని కూర్చొని ఉన్నాయి ఆ పిల్లలతో పాటు ఈ గద్ద కూడా. ఇక ఉదయం అయిన తర్వాత గురువు గారు చెప్పినట్టుగానే గొర్రెల కాపరి గొర్రెల మందను తోలుకొని పంట ప్రాంతానికి వస్తాడు. ఇక ఉదయం ఎప్పుడైతే అయిందో ఆ గొర్రెల కాపరి వచ్చాడు. గొర్రెలను కూడా ఆ గద్ద చుట్టూ అంటే రౌండ్గా వేస్తూ ఉన్నాయన్నమాట. ఒక గొర్రె మీద తన దృష్టిని పెట్టి క్షణం కూడా ఆలోచించకుండా అందులో ఉన్న చిన్నపాటి గొర్రె పిల్ల మీద దాడి చేసి తన రెండు కాళ్ళతో చిన్న గొర్రె పిల్లని తీసుకొని ఎగిరిపోయింది ఆ గద్ద. అప్పుడు ఆ గొర్రెలన్నింటినీ కూడా చిందరవందంగా దూరంగా పరిగెత్తాయి భయంతో. ఇక ఇదంతా కూడా గురువుగారి దగ్గరికి వెళ్ళి చెప్దాము అని చెప్పి అతను బయలుదేరి వెళ్తాడు. ఇక బయలుదేరి వెళ్ళి గురువుగారి దగ్గరికి వెళ్ళి మీరు చెప్పినట్టుగానే నేను చేశాను గురువుగారు, వాటిని గమనించాను అంటాడు. అంతే, అక్కడ ఏం జరిగింది అని అడుగుతారు ఆ గురువుగారు. అయితే గురువుగారు ఇలా అనేసరికి గురువుగారు మన ఆశ్రమంలో ఉన్న మిగతా శిష్యుల్ని కూడా పిలవండి, మిగతా పిల్లల్ని కూడా పిలవండి, అందరికీ కలిపి నేను సమాధానం చెప్తాను అక్కడ ఏం జరిగిందని చెప్పి అంటాడు ఆ అబ్బాయి. అయితే ఇక అందరు పిల్లలు రాగానే గద్ద ఏం చేసిందంటే గురువుగారు, గద్ద మీరు చెప్పినట్టుగానే రాత్రి సమయంలో వచ్చింది. ఆ గద్ద అనేది చాలా ఒంటరిగా ఉంది, ఒకటే ఉంది. అంటే తనతో ఇంకా 4 గద్దలు కలిసి రావటం అలాంటివి లేవు. మరి ఇక పక్షులతోటి సహజీవనం కూడా చేయటం లేదు, స్నేహం చేయటం కూడా జరగలేదా. తన యొక్క 2 పిల్లల్ని తీసుకొని వచ్చి కొండ మీద కూర్చొని తన రాత్రంతా ప్రశాంతంగా ఉన్నట్టుగా మనకు కనిపించింది. ఇక తెల్లవారిన తర్వాత ఆ గద్ద గొర్రెల కాపరి పెద్ద గొర్రె మందతో వచ్చినప్పుడు ఆ గొర్రెల చుట్టూ తిరిగే ఒకే ఒక గొర్రె మీద శ్రద్ధ పెట్టింది. అంటే ఒకసారి ఆ గొర్రె మీద శ్రద్ధ పెట్టి తన కాళ్ళతో ఏమైనా తీసుకుని వెళ్ళిపోయింది ఒక్కసారిగా. దీని ద్వారా దీన్ని తెలుసుకున్నది ఏమిటి అంటే, నేను ఇప్పటి వరకు ఎన్నో పక్షులను చూశాను గురువుగారు. ఉదాహరణకి చిలుకను చూశాను, చిలుక చక్కగా మాట్లాడుతుంది, కానీ ఎక్కువ దూరం తన యొక్క పనులను తను కోసుకొని తినడానికి కూడా కొంచెం కష్టపడుతూ ఉన్నట్టుగా నేను గమనించాను. పెళ్ళి అంటే గద్దాల కాదు, గద్ద తలుచుకుంటే ఎంత పనికైనా ఎగరగల తన యొక్క శక్తి అంటే ఏకాగ్రత ఎలా ఉంది అంటే, ఆమె గొర్రెల మందలో ఏదో ఒక గొర్రెను తను తీసుకొని వెళ్ళవచ్చు. గొర్రెలు కనబడగానే దారిచ్చేసి దొరికిన గొర్రెను ఎత్తుకోవచ్చు. కానీ ఆ గద్ద మాత్రం ఒకే ఒక్క గొర్రె మీద తన యొక్క ఏకాగ్రత అంతా కూడా చూపించి ఒక్కసారిగా దాని మీద దాడి చేసి దానిని ఒక్కసారిగా లేపుకొని వెళ్ళిపోయింది. ఏ మనిషి అయినా కానీ అన్ని విషయాల్లో సాధించాలి అని, అన్ని రంగాల పనులు చేయాలి అని, పనుల మీద కాళ్ళు పెట్టాలి అని ఆలోచించకుండా చేసే ఏ ఒక్క పని మీద అయినా మనం దృష్టి పెడితే కనుక తప్పకుండా ఆ పనిలో విజయం సాధించవచ్చు. అది మనం ఆ గద్ద నుంచి నేర్చుకోవచ్చు అని చెప్పి నాకు తెలిసింది గురువుగారు అని అంటాడు. ఇక మరొక విషయం కూడా నాకు తెలిసింది. అదేంటి అంటే, కింద వాతావరణం అనేది అనుకూలించినప్పుడు, అనుకూలంగా లేనప్పుడు, పెద్ద పెద్ద తుఫాన్లు, వర్షాలు ఏర్పడినప్పుడు అన్ని పక్షులు కూడా వాటి యొక్క జీవనాధారాన్ని కోల్పోయి ఎక్కడో తలుచుకుంటూ ఒక పక్కన దాక్కుంటాయి. కానీ గద్ద అలా కాదు. ధైర్యంగా తన రెక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని బలంగా విసురుతూ ఆ గాలికి ఎదురుకు ఎగిరిపోతూ ఉంటుంది. మేఘాలను కూడా దాటి తన పైకి వెళ్ళిపోతుంది. అంత శక్తి అనేది తనకు ఎందుకు వచ్చింది అంటే, అవి ఏ పక్షులతోనూ స్నేహం చేయవు, అవి ఒంటరిగానే ఉంటాయి. ఒంటరిగా ఉండబట్టే వాటికి తన శక్తి తెలిసింది, తన బలహీనత కూడా తెలిసింది, తన ఏకాగ్రత కూడా తెలిసింది. తన మంది అనుకుంటుంటారు ఒంటరిగా ఉన్నాము మేమేం చేయగలము అని ఆలోచిస్తూ ఉంటారు. కానీ మనం గద్దను చూసి నేర్చుకోవాల్సింది ఏంటి అంటే గురువుగారు, ఇక్కడ ఒంటరిగా ఉంటేనే మన శక్తి మనకు తెలుస్తుంది, మన తప్పు మనకు తెలుస్తుంది, మన బలం కూడా తెలుస్తుంది, అలాగే మనలో బలహీనత కూడా తెలుస్తాయి. అలా గద్దను చూసి మనం నేర్చుకోవచ్చు. గద్ద ఎప్పుడు కూడా ఒంటరిగా ఉండి తను అన్ని పక్షుల కంటే కూడా చాలా శక్తివంతమైన పక్షిగా నిరూపించుకుంది. అదేవిధంగా గద్దకి 40 సంవత్సరాలు దాటిన తర్వాత తన రెక్కలలో బలం అనేది తగ్గిపోతూ ఉంటుంది. రెక్కలు చాలా పాత పడిపోయి, మురికి బారిపోయి, బరువెక్కిపోయి ఆ రెక్కలు విసిరడానికి కూడా ఓపిక లేకపోతుంది, అంత కష్టమైపోతుంది. అవి పైకి ఎగరడానికి ఇబ్బంది పడిపోతూ ఉంటాయి.
తనకున్న పొడుగాటి ముక్కు అనేది పూర్తిగా వంగిపోయి పదను తగ్గిపోయి ఆహారాన్ని సంపాదించుకోవడానికి కూడా అది అనుకూలించదు. తన యొక్క కాలి గోర్లు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా వంగిపోయి వాటిలో పదును అనేది లేదు. ఇలా ఉన్న పరిస్థితుల్లో కూడా గద్ద ఏదైతే ఉందో అది దూరంగా ఒంటరిగా ఒక కొండ ప్రాంతానికి వెళ్ళిపోయి 6 నెలలు అనేది ఏ పక్షులకు కూడా అది కనిపించకుండా తన యొక్క పాడైపోయిన ఈకలను ఒక్కొక్కటిగా తన గూటితో పిగిలించి బయటకు తీసి పడవేస్తుంది. అదేవిధంగా తన కాలి గోళ్ళను ఒక్కొక్క బండరాయికి గుద్దించి ఆ గోళ్ళను తను విరిగిపోయేలాగా చేస్తుంది, విరగొట్టుకుంటుంది, పూర్తిగా విరగొట్టుకుంటుంది. అదేవిధంగా తన యొక్క బుక్కు ఏదైతే ఉందో ఆ బుక్కును ఒక బండరాయికి పొడి చేసి ఆ ముక్కును పూర్తిగా విరగొట్టు అలా పూర్తిగా తన యొక్క శక్తులు అన్నిటినీ కూడా కోల్పోయిన సమయంలో ఏ పక్షి అయినా తన మీద దాడి చేయకూడదు అని చెప్పి ఒంటరిగా అది ఏ పక్షులు లేని ప్రాంతానికి వెళ్ళి జీవిస్తుంది. మళ్ళీ తన శక్తిని పుంజుకుని తనని కొత్త ఈకలు రెక్కలు రావడానికి, తనకు ఊడిపోయిన ఒక కొత్తది రావడానికి, ఊడిన గోళ్ళు మళ్ళీ పెరిగి పదునుగా పెరగడానికి దానికి 6 నెలల సమయం పడుతుంది. 6 నెలల సమయంలో తన మొదటి దశ శరీరంలో ఉండే భాగాన్ని తీసుకుంటున్నప్పుడు దాన్ని ఎంతో బాధ నరకానికి అనుభవిస్తుంది. 6 నెలల తర్వాత మళ్ళీ తను ఒక మంచి చల్ల శక్తివంతమైన ఉప్పుతోటి, శక్తివంతమైన కాళ్ళ గోళ్ళతోటి, బలమైన ఈకలతోటి, రెక్కలతోటి తన శక్తిని పుంజుకొని ఆ కొండ ప్రాంతానికి వదిలి వెళ్ళిపోతుంది. దీన్ని బట్టి గద్ద ద్వారా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మనలో వచ్చే మార్పును చూసి మనం భయపడకుండా మళ్ళీ మనం ఏం చేసుకుంటే, మళ్ళీ మనం ఏ అలవాట్లను మార్చుకుంటే, మళ్ళీ మనం ఏ లక్షణాలని అలవాటు చేసుకుంటే కొత్త శక్తి మనకి ఏర్పడుతుందో అలాగ చేసుకొని అన్నిటినీ కూడా ఎదిరించాలి. అలా ఎంత బలవంతులుగానైనా సరే మారవచ్చునని మన ఈ గద్దను చూసి తెలుసుకోవచ్చు గురువుగారు అని చెప్పి చెప్పి ఇంకా మనం ఇంకా గొర్రెల మంద ద్వారా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, తల్లి ఒక గొర్రెను వచ్చి ఆ గద్ద తీసుకొని వెళ్ళిపోతున్నప్పుడు ఆ గొర్రెలన్నీ కూడా చిందరవందరగా వెళ్ళిపోయి వాటి యొక్క ప్రాణాలు పోకుండా ఉండాలి, నా ప్రాణాలు నేను కాపాడుకోవాలి అని ఎక్కడివక్కడ పారిపోతాయి. ఆ గొర్రె పిల్లను వదిలిపెట్టి అదే అడుగుగా చూసుకొని ఆ గద్ద ఆ గొర్రెని తీసుకొని వెళ్ళిపోతుంది. ఆ గొర్రెను మందలోని గొర్రెల మనం కూడా గొర్రెల మందను వెతకకూడదు. మనం ఎంత మనిషి అయితే మాత్రం మనలో ఉన్న ఒక మనిషి ఆపద వచ్చినప్పుడు, మనతో ఉన్న ఒక మనిషికి కష్టం కలిగినప్పుడు అందరం కలిసి ఆ మనిషిని కాపాడే ప్రయత్నం చేయాలి.
అలా తప్పితే మన స్వార్థం మనం చూసుకుని పక్కకు వెళ్ళిపోకూడదు అని చెప్పి నేను ఆ గొర్రె మందల్ని చూసి నేర్చుకున్నాను గురువుగారు అని చెప్పి ఈ గద్ద గురించి, గొర్రెల గురించి ఆ యొక్క శిష్యుడు అంటే ఆ రాజకుమారుడు గురువుగారికి శిష్యుడికి చెప్తున్నాడనమాట. ఇదంతా చెప్పిన తర్వాత గురువుగారు, శభాష్ నాయన, నువ్వు ఇప్పుడు పూర్తి జ్ఞానోదయాన్ని పొందావు. ఇక నువ్వు ఎక్కడికి వెళ్ళినా బతకగలవు, ఎంతమందిలో ఉన్నా కానీ బతకగలవు అని చెప్పి చెప్తాడనమాట. అయితే మనకు బాబాగారు ఈ కథ ద్వారా ఏం సందేశాన్ని ఇస్తున్నారు అంటే ఎలాంటి ధైర్యాన్ని మనకు ఇంపాలనుకుంటున్నారంటే, ఎప్పుడు కూడా మనిషి ఒంటరివాడు కాదు తల్లి, ఒంటరిగా ఉన్నాడు, నేను నీకు తోడుగా ఎవరు లేరు అని, సపోర్ట్ చేసేవారు లేరు అని చెప్పి ఎన్నో సందర్భాలలో నువ్వు నా పాదాల మీద పడి అడిగిన రోజులు కూడా ఉన్నాయి తల్లి. నువ్వు కానీ ఒక తండ్రిగా నా బిడ్డ ఎందుకు ఇంత అమాయకత్వంతో బతుకుతుంది అని ఆలోచించి చాలా బాధగా అనిపించింది తల్లి. అందుకే ఈ సందేశం నీ కోసమే నేను వినిపిస్తున్నాను. ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఎప్పుడైనా నువ్వు ఒంటరిగా ఉన్నట్టు అనిపిస్తే, ఎప్పుడైతే నువ్వు ఒంటరిగా ఉంటావో అప్పుడే నీలో శక్తి అనేది రెట్టింపు అవుతుంది. అదే విధంగా నీ బలహీనతలు కూడా నీకు పూర్తిగా తెలుస్తాయి. నిన్ను నువ్వు ప్రేమించుకోవడం మొదలు పెడతావు. ఏ మనిషి అయినా కానీ భూమి మీదికి ఒంటరిగానే వస్తాడు, అదే విధానంగా ఒంటరిగానే మరణిస్తాడు. ఈ మధ్యన వచ్చిన సంబంధాలన్నీ కూడా ఏదో ఒక రోజు ఖచ్చితంగా తెగిపోతాయి తల్లి. ఈ జ్ఞానం నువ్వు తెలుసుకున్న రోజు నిన్ను నువ్వు ప్రేమించుకోవడం మొదలు పెడతావు. నీకోసం నువ్వు ఆలోచించుకోవడం మొదలు పెడతావు. ఆ ఆలోచన నీ పిలుపును, నీ బలాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ నువ్వేం చేయాలనేది అంటే, నువ్వు ఏ పరిస్థితిలోనైనా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతాను అన్న ఆత్మస్థైర్యాన్ని నీలో నువ్వు నింపుకోవాలి, ధైర్యాన్ని తెచ్చుకోవాలి. ఆ ఆలోచన నీలో ఎప్పుడు కూడా ఉంటుందో అప్పటి నుంచి కూడా నీ జీవితం కొత్తగా మొదలవుతుంది. అప్పటి వరకు నువ్వు అందరిలో ఉన్న గొర్రెల మందలో ఒక గొర్రెలాగా కాకుండా నీకు నువ్వు ఒక విభిన్నమైన వ్యక్తిగా నువ్వు మారాలి. అంతేకాని మందలో ఉన్న గొర్రె పిల్లలాగా ఎప్పుడూ కూడా బ్రతకకు. ఇప్పుడు నువ్వు చేస్తున్న పని అయితే అదే తల్లి, మందలోనే గొర్రె పిల్లలాగానే బతుకుతున్నావే తప్పితే నీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం అనేది ఎన్నటికీ ఏర్పడదు.
నువ్వు ఎప్పుడు కూడా అలా ఉండకు. ఏ మాటలను నువ్వు కనుక గుర్తించుకున్నావంటే ఒంటరిగా ఉన్నానని చెప్పి ఎప్పుడు కూడా నువ్వు బాధపడకు. అర్థమైంది కదా తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు అయితే మనకు ఈ సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట అయితే మనకన్నీ కూడా ఏం జరిగినా, ఏం కష్టం వచ్చినా, ఏం నష్టం వచ్చినా మనం కుంగిపోతున్నాం, మనకు ఎవరు లేరని చెప్పి ఒకానొక సమయంలో చాలా లోతుగా లోన్లీగా ఫీల్ అవుతున్నాము. చాలా ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ బాధపడుతూ ఉండటం, ఎదగాలని ఒక ఆలోచన రాకుండా అలా ఏడ్చుకుంటూ కన్నీళ్లతో కాలాన్ని గడిపేస్తూ వృధాగా సమయాన్ని అంతా కూడా పాడు చేసుకుంటున్నాం. అందుకే మనకు ఈరోజు మనలో ధైర్యం అనేది పెంపొందించడానికి బాబాగారు మనకు ఈ సందేశాన్ని అందించారండి. ఇక బాబాగారు చెప్పారు కదా తల్లి, 5 నిమిషాల్లో నీ కల తీరుతుంది, నీ కోరిక ఏదైతే అది తీరడానికి దారులు కనిపిస్తాయని. తప్పకుండా నీకు ఏదో ఒక వార్త అయితే వస్తుంది బిడ్డ. నువ్వు దేని గురించి కూడా ఆలోచిస్తున్నావో, దేని గురించి ఆశపడ్డావో, ఏ కళ గురించి అయితే కలలు కంటున్నావో ఆ కళ అనేది తీరడానికి తప్పకుండా నీకు ఎవరి ద్వారానో ఒకరి ద్వారా నీకు నేను సందేశాన్ని పంపిస్తాను. ఇది సాయి తండ్రినా నేను ఇస్తున్న మాట అంటూ బాబాగారు అయితే ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చిందని భావిస్తున్నాను. మరొక మంచి బాబాగారి సందేశంతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు కూడా సర్వేజన సుఖిని భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబ్బురి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి నీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి తల్లి. నీ జ్ఞానం నువ్వు తెలుసుకున్న రోజు నిన్ను నువ్వు ప్రేమించుకోవడం మొదలు పెడతావు. నీకోసం నువ్వు ఆలోచించుకోవడం మొదలు పెడతావు. ఆ ఆలోచనని నీ విలువను, నీ బలాన్ని పెంచుకోవడానికి ఉపయోగపడుతుంది. దానికి నువ్వు ఏం చేయాలి అన్నది అంటే నువ్వు ఏ పరిస్థితిలోనైనా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతాను అన్న ఆత్మస్థైర్యాన్ని నీలో నువ్వు నింపుకోవాలి, ధైర్యాన్ని తెచ్చుకోవాలి. ఆ ఆలోచన నీలో ఎప్పుడు పుడుతుందో అప్పటి నుండి కూడా నీ జీవితం కొత్తగా మొదలవుతుంది. అప్పటి వరకు నువ్వు అందరిలో ఉన్న గొర్రెల మందతో ఒక గొర్రెలాగా కాకుండా నీకు నువ్వుగా ఒక విభిన్నమైన వ్యక్తిగా నువ్వు మారాలి. అంతేకాని మందలో ఉన్న గొర్రె పిల్లల్లాగా ఎప్పుడూ కూడా బ్రతకకు. ఇప్పుడు నువ్వు చేస్తున్న పని అయితే అదే తల్లి అని చెప్పి బాబాగారు అయితే ఈ సందేశంలో చెప్పారు కదండి. అందరిలాగా బతకకూడదు, నీకంటూ స్పెషల్గా ప్రత్యేకమైన స్థానం అనేది ఎక్కడో ఎన్నటికీ ఏర్పడదు. కాబట్టి.